యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం.
నీవు ఏ పని చేసినా, నీవు ఏది తిన్నా, నీవు యజ్ఞములో అగ్నికి ఏది సమర్పించినా, నీవు ఏది బహుమతిగా దానం ఇచ్చినా మరియు ఏ నిష్టలను ఆరా ఆచరించినా ఓ కుంతీపుత్రుడా, వాటిని నాకు సమర్పించినట్టుగా చేయుము. ఈరోజుకి ఇక్కడ తాపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.
శుభాశుభఫలైరేవం మోక్షసే కర్మబంధనైః. సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి.
అన్ని పనులను నాకే అర్పితం చేయడం ద్వారా నీవు శుభ అశుభ ఫలితముల బంధములను నుండి విముక్తి చెందబడతావు. సన్యాసము ద్వారా నీ మనస్సు నాయందే లగ్నమై నీవు ముక్ విముక్తి చేయబడతావు మరియు నన్ను చేరుకుంటావు. అగ్ని పొగచే కప్పివేయబడ్డట్టు ప్రతి ఒక్క పని కూడా లోపాలతో కూడి ఉంటుంది. మనం భూమి భూమిపై నడుస్తున్నప్పుడు తెలియకుండానే ఎన్నో వేల అతి చిన్న ప్రాణులను చంపివేస్తాం. మన వృత్తికి సంబంధించిన విధి నిర్వహణలో ఎంతో జాగ్రత్తగా ఉన్నా వాతావరణానికి హాని చేయటమో లేక వేరే వారి మనసు బాధ పెట్టడమో జరుగుతుంది. కేవలం ఒక కప్పు పెరుగు తిన్నా వాటిలో నివసించే జీవరాశులను నాశనం చేసిన పాపం తగులుతుంది. కొన్ని మతాల్లో ఈ యొక్క అసంకల్పిత హింసని తగ్గించటానికి నోటికి ఒక గుడ్డ అడ్డం పెట్టుకుంటారు. ఇది కూడా మన శ్వాస వలన కలిగే జీవరాశుల వినాశనాన్ని పూర్తిగా నిలువరించలేదు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.